ఏసీసీఐ కేసీసీఎల్ ఆధ్వర్యంలో karimnagar వైశ్య భవనంలో నిర్వహిస్తున్న మంచి స్పందన లభిస్తుంది. గత 13వ తేదీన ప్రారంభమైన ఈ బిల్డ్ ఎక్స్పో 15వ తేదీ వరకు 3 రోజుల పాటు కొనసాగనుంది. ఈ బిల్డ్ ఎక్స్పోలో బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించిన lighting, plumbing, plywood, sanitation, solar panels కు సంబంధించిన సుమారు 20 కంపెనీలు తమ తమ స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నాయి. అయితే బిల్డ్ ఎక్స్పో పాజిటివ్ వస్తుందన్నారు ఏఐసిసి సెక్రటరీ గడ్డం హరికిషన్. గత 20 సంవత్సరాల నుంచి ప్రతి 2 నుంచి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ బిల్డ్ ఎక్స్పోను నిర్వహిస్తున్నామన్నారు ఆయన. ఇది 5వ ఎడిషన్ అని, గతంలో కంటే ఈసారి ఎక్స్పోకు పాజిటివ్ టాక్ వచ్చిందన్నారు. karimnagar వాసులు ఈ స్టాల్స్ కు వచ్చేసి సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గత 20 ఇయర్స్ నుంచి ఎవ్రీ 3 ఇయర్స్ 2 ఇయర్స్కి ఒకసారి బిల్డ్ ఎక్స్పో నిర్వహించడం జరుగుతుంది karimnagarలో. ఇది 5th edition. ఈసారి మేము ఏం చేశామంటే ACCI centre with KCCI local బాడీతో జరిపి కలుపుకొని మేము బిల్డ్ ఎక్స్పో చేయడం జరుగుతుంది. ఈ బిల్డ్ ఎక్స్పోలో మనకు బిల్డింగ్ సంబంధించిన డిఫరెంట్ మెటీరియల్స్తోని ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు దాదాపు మాకు ఒక 20 స్టాళ్ళు మా బిల్డ్ ఎక్స్పోలో పాల్గొనడం జరిగింది. ఈ స్టాళ్ళు కూడా మనకు మామూలుగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో జరిగేటువంటి వినూత్నమైన మెటీరియల్స్తోని నిర్వహించడం జరుగుతుంది. దీనిలో లైటింగ్ కానివ్వండి, ప్లంబింగ్ కానివ్వండి, ప్లైవుడ్ కానివ్వండి, ఇంకా మరి ఇప్పుడు మనకు ఎలివేషన్ సంబంధించినప్పుడు ఏసీపీ ప్యానలింగ్ కానివ్వండి. మరి ఇంకొక విషయం ఏమంటే ఈరోజు మనం సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ తెచ్చాది, ప్రతి ఇంటిపైన సోలార్ పవర్ అనేది కంపల్సరీ, దానికి ఒక సబ్సిడీ ఇస్తుంది.
ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది పబ్లిక్ యొక్క అవేర్నెస్ గురించి అండి. ఈ పబ్లిక్ వాళ్ళకు వచ్చి మన జనాలకు కన్స్ట్రక్షన్ గురించి అవేర్నెస్ గురించి అని పెట్టాము. ఈ 13, 14, 15 అండి. ఇది నిర్మాణ రంగంలో యొక్క ప్రతి నిర్మాణ రంగం యొక్క ప్రతి మనకు వాడే మెటీరియల్స్ అన్నీ ఈ ఎక్స్పోలో పెట్టాము. ఇందులో ఇంకా 2 డేస్ టైం ఉంది కాబట్టి అందరు సదావకాశాన్ని యూజ్ చేసుకొని రావాల్సిందిగా కోరుచున్నాము.